Law of attraction coach and tarot reader, viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ పెట్టేటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ని డెవలప్మెంట్ చేయడానికి కోసము. అక్కడ ఏంటంటే కరెంట్ సప్లై కానీ నీటి వసతి కానీ లేదండి అక్కడ. ఈ రీడింగ్ నుంచి వచ్చేటువంటి అమౌంట్ కానీ ఛానల్ నుంచి వచ్చేటువంటి అమౌంట్ కానీ అక్కడ స్పెండ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను చేశానండి. నాకు అందరు సహకరిస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. రీడింగ్ తీసుకుంటున్నారు, అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తున్నారు. అమౌంట్ కూడా అవి కొంచెం దాదాపు దగ్గరికి వచ్చిందండి. నేను వాళ్ళకి అమౌంట్ కూడా పే చేయడం జరిగింది. గ్రామస్తులకి చేశాను. వాళ్ళు బోరు బండి అతని దగ్గర మాట్లాడి బోరు పాయింట్ చూసి 1 వీక్ లోపలనే బోరు వేయించే ప్రయత్నం చేస్తామని అంటున్నారండి. చాలా హ్యాపీగా ఉంది అసలు. ఇన్ని రోజులకు ఆడ నీటి వసతి కల్పించుతున్నందుకు మీరు కూడా కారణం అవుతున్నందుకు, మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, లైక్ చేసిన వాళ్ళు, వేరే వాళ్ళకు మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేసిన వాళ్ళకు ఇది అమ్మవారి ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయండి. మీరు అనుకుంటున్నారు కానీ ఇండైరెక్ట్గా కనకదుర్గ అమ్మవారు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి వారు విగ్రహమూర్తులు ఎంత మంచిగా ఉన్నాయంటే మీరు కూడా ఎప్పుడైనా సందర్శించవచ్చండి, అంత బాగున్నాయి. Thank you అండి, thank you so much. ఈరోజు మనం తీసుకోబోయేటువంటి కంటెంట్ ఏంటంటే, మీకు ఇష్టమైన పర్సన్స్ ప్రతిరోజు లాస్ట్ పడుకోబోయే ముందు ఎలాంటి ఆలోచనలు చేస్తారు, మీ గురించి పాజిటివ్గా చేస్తారా, నెగిటివ్గా చేస్తారా, మీ దగ్గరికి రావాలని ఉంటుందా, వాళ్ళకు ఎలాంటి ఆప్షన్స్, ఎలాంటి ఆలోచనలు వాళ్ళు మీ గురించి చేస్తారో అడుగుదామండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి ఇష్టమైన పర్సన్స్ పడుకోబోయే ముందు లేట్ నైట్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ పర్సన్స్. ఇంకొకసారి చేస్తానండి, మీరు కూడా అనుకోండి. మీకు ఇష్టమైన వ్యక్తులు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మా వ్యూవర్స్కి ఇష్టమైన వ్యక్తులు లేట్ నైట్ థాట్స్లో ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు మా వ్యూవర్స్ గురించి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు, మంచివే చెడువే, పాజిటివ్గానా నెగిటివ్గానా, ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Bottom of the deck 6, ఇది 6 ఆఫ్ కప్స్. ఓ ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. తీస్తానండి first. Thank you so much. Okay, thank you so much. Thank you so much. Okay, thank you so much.
Thank you so much. 6, 12 cards తీస్తానండి నేను. Thank you so much. Thank you so much. Thank you so much. Thank you so much. Wow, thank you అండి. Thank you so much. Okay, ఇది ఈ గొడవలకి దేనికోసం గొడవలు పడుతున్నారో చూద్దామండి. వాళ్ళు ఏదో సఫర్ అవుతున్నారో, ఆ గొడవలు ఏవో మీకు తెలియనిస్తలేరు. దేని గురించి గొడవలు పడుతున్నారు వాళ్ళు చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు ఎందుకు గొడవలు పడుతున్నారు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూద్దాము. గొడవల కార్డు వచ్చింది. మీకు కూడా అనిపిస్తుంది కదా దేనికోసం గొడవలు పడుతున్నారు వాళ్ళు అని చెప్పేసి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The sun, the sun వచ్చిందండి. ఇక్కడ రెండు విషయాల మధ్య జగులవుతున్నారు. ఏ విషయాలు అవి తెలుసుకుందామండి. ఏ విషయాలు అట్లా రెండు కత్తుల మధ్యలో కళ్ళు గంతలకు కట్టుకొని ఎందుకున్నారు యూనివర్స్ వీళ్ళ పర్సన్స్? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వీళ్ళు ఎందుకున్నారు అట్లా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. బాటమ్ ఆఫ్ the డెక్కి 2 టైమ్స్ అయ్యండి రాబట్టి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సరే అండి, రీడింగ్ వాళ్ళు మీ గురించి మీరు ఒక ఆధ్యాత్మిక పరంగా ఉన్నటువంటి, స్పిరిచువల్ పరంగా ఉన్నటువంటి వ్యక్తులు. మీరు ఎప్పుడు భగవంతుని ధ్యానంలో ఉన్నట్లున్నారు, లేకుంటే మీరు చాలా మంచివారు అన్నట్లు, మీకు దేవుని ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. మీ గురించి మంచిగానే ఆలోచిస్తున్నారు. భగవంతుడు వాళ్ళని చల్లగా చూడని అని కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళు భగవత్ స్వరూపులు అని కూడా ఆలోచిస్తున్నారు. ఆ దైవంతో సమానము అన్నట్లు కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. చాలా మంచి ఆలోచనలు. ఈ కార్డు వచ్చిందంటే భగవత్ స్వరూపంగా మిమ్మల్ని భావిస్తున్నారు. వాళ్ళకు భగవంతునికి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఒక హోదాలో, ఒక స్థాయిలో మంచి వ్యక్తులు అన్నట్లు, మీరు స్పిరిచువాలిటీ పర్సను అని చెప్పేసి, ఆధ్యాత్మిక పరంగా మీరు ఎదిగిన వ్యక్తి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు.
వాళ్ళు మీ దగ్గరికి ఒకవేళ దూరంగా గాన ఉంటే మీ దగ్గరికి వస్తే కప్ ఆఫర్ తీసుకొని రావాలి అనేటువంటి వాళ్ళతోటి అయితే బాగుంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుందని అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడ గొడవలు ఎందుకు గొడవలు, వాళ్ళ వాళ్ళ లోపలనే ఒక్కరే ఫైట్ చేస్తున్నారు. వాళ్ళే ఫైట్ చేసి మీకు ఆ విషయాలు ఏవి తెలియనీయకుండా, మీరు మంచి వ్యక్తులు కాబట్టి ఈ విషయాలు ఏవి, ఈ సిల్లి గొడవలు ఎందుకు వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు చాలా మంచి పీస్ఫుల్ మైండ్ ఉన్నటువంటి వ్యక్తులని ఈ విషయాలన్నీ చెప్పి ఎందుకు వాళ్ళ మూడ్ పాడు చేయాలని చెప్పేసి వాళ్ళు వాళ్ళే స్ట్రగుల్ అవుతున్నారండి. మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో చూస్తున్నారు వాళ్ళు. మిమ్మల్ని మీరు అంటే ఒక స్టారు అన్నట్లు వాళ్ళ దృష్టిలో మిమ్మల్ని అంత మంచిగా భావిస్తున్నారండి. ఇగో ఈ విషయాలు కూడా మీకు ఏవి తెలియనీయకుండా మీ దగ్గర వాళ్ళకు మంచిగా మాట్లాడితే ఆ వేరే వ్యక్తులు మిమ్మల్ని మాట్లాడతారు. ఇప్పుడు ఈ వీళ్ళు మీ దగ్గర మాట్లాడితే, మీ పర్సన్స్ మీ దగ్గర మాట్లాడితే వేరే పర్సన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెడతారేమో అని చెప్పేసి మీ నెంబర్ బ్లాక్లో పెట్టినా కానీ, ఒకవేళ మీ దగ్గర మాట్లాడకుండా దూరమైనా కానీ, మీకు ఏది చెప్పకుండా మౌనంగా ఉన్నా కానీ, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా కానీ, వేరే వ్యక్తులు మిమ్మల్ని బాధ పెడతారో ఏమో అని చెప్పేసి వాళ్ళు పెట్టే బాధలు మీకు తెలియనీయకుండా వాళ్ళు వాళ్ళే పడి కలిసినప్పుడు చెప్పేది అని చెప్పేసి ఇప్పుడు ఏది చెప్పకుండా మౌనంగా ఉన్నారండి. ఇక మనీ గురించి వాళ్ళు ఎక్కువ ఫోకస్ పెట్టారండి. మనీ, మీరు మనీ బాగా ఉన్నటువంటి పర్సను, మనీ సంపాదించేటువంటి పర్సన్ అని కూడా అంటున్నారు. మీరు ఒక సెటిల్డ్ పర్సన్ అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఎప్పుడు 24x7 ఎప్పుడు స్పై చేస్తూనే ఉన్నారు. మీరు మంచి వ్యక్తులు కదా, మీరంటే వాళ్ళకి ఇష్టం కదా, ఎప్పుడు వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. వాట్సాప్లో, ఇన్స్టాలా, ఇంకా ఏ ఉన్నా కానీ ఇంటి పక్కల వాళ్ళు మీ ఫ్రెండ్స్ని, వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగి మీ గురించి వాళ్ళు తెలుసుకుంటూనే ఉన్నారు. ఆఫీస్కి వెళ్ళారా, ఇంట్లో ఉన్నారా, ఎక్కడికి వెళ్ళారు, ఏ ఫంక్షన్కి వెళ్ళారు, ఇట్లా ఎన్నో రకాలుగా మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారు. ఇగో వాళ్ళ లోపల మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. ఇన్ని రోజులు వాళ్ళకి తెలియలేదు మీ విలువ, ఇప్పుడు తెలిసొచ్చింది. అరే నేనే వాళ్ళలాగున్నా, వాళ్ళే నాలాగున్నారు అనేది చూస్తుండ్రు. అంటే ఆడవాళ్ళు అయితే మగవాళ్ళలాగా అట్లా చూసుకుంటున్నారు. నాలాగనే వాళ్ళు, వాళ్ళలాగానే నేను, అచ్చము నాలాంటి మనస్తత్వమే ఉంది కదా అని. అంటే మీ వ్యక్తులు కూడా మంచిగా ఆలోచిస్తున్నారు, వాళ్ళు మంచోళ్ళు కాబట్టి మీ గురించి మంచిగా ఆలోచిస్తున్నారు. సేమ్ నాలాంటి వ్యక్తులు చాలా మంచి వాళ్ళు, ఇన్ని రోజులు వాళ్ళను గమనించలేదు నేను, ఇన్ని రోజులు వాళ్ళ మంచితనాన్ని కనిపెట్టలేదని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి.
ఇప్పుడు ఏస్ ఆఫ్ వాండ్స్, అవకాశాలు ఎట్లా వెళ్ళాలి, ఎలా చూడాలి, ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారండి. మీ దగ్గరికి రావాలనేటువంటి ఆలోచన ఉంది. వాళ్ళు ఏదో ఒక బాస్ లాంటి వ్యక్తి చేతిలో ఉన్నారండి. ఇట్లా ఎగిరి ఆ వ్యక్తి చేతిలో నుంచి, ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి. ఏవో కొన్ని సిచ్యువేషన్లు ఉన్నాయి, ఆ సిచ్యువేషన్ల నుంచి బయటపడాలి అనేటువంటిది ఆలోచిస్తున్నారు. ఇంకొకలాంటిది చెప్పాలంటే మీరు బాస్ లాంటి వ్యక్తులు కదా, మీ నుంచి నేను ఎందుకు వెళ్ళిపోయానా అని కూడా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. మీరు ఒక బాస్ లాంటి పర్సన్ అని చెప్పేసి, ఒక రాజు రాణి లాంటి పర్సన్ని నేను ఎందుకు ఇలా వెళ్ళిపోయాను అని చెప్పేసి దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. లేకుంటే అతను ఒక బాస్ లాంటి వ్యక్తి చేతిలో, అజమాయిషి చెలాయించేటువంటి వ్యక్తి చేతిలో ఉండింటాడు, ఇట్లా ఉండింటారు, ఇలా రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక చూడండి అండి, లాంగ్ డిస్టెన్స్లో ఉంటే గాన, ఒకవేళ దగ్గర ఉన్నా కానీ వాళ్ళ ఆలోచనలు మీ వైపు మళ్ళీనే ఎలా రావాలి అనేటువంటి అవకాశాల కోసము మీ దగ్గరికి రావడానికి దారులు వెతుకుతున్నారు. తప్పకుండా వస్తారండి. ఇక చూడండి, ఇది మీది ఈ జన్మ బంధం కాదు, పూర్వజన్మ బంధం కాబట్టి మీరు కలిశారు. ఇప్పుడు ఎన్ని గొడవలు వచ్చినా, ఎంత అది చేసినా, మీ మధ్యలో ఎంతమంది ఏమన్నా కానీ, ఎన్ని వర్క్ ఉన్నా కానీ, లాస్ట్ నిద్రపోయే ముందు మీకు మీ పైన మాత్రం ఇలాంటి ప్రేమపూరితమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. నాకు ఏ జన్మ బంధము అనేది వీళ్ళు చాలా దీర్ఘంగా ఆలోచించి మీ థాట్స్ తోటే, మీ హ్యాపీ థాట్స్ తోటే, మీతోటి గడిపిన హ్యాపీ మూమెంట్స్ గుర్తుకు తెచ్చుకొని వాళ్ళు నిద్రపోతున్నారండి. చాలా మంచి, మీరు మంచి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు మంచి వ్యక్తులు ఉన్నారు. మళ్ళీ ఎందుకో రెండు విషయాల మధ్య స్ట్రగుల్ అవుతున్నారు. మరి ఎందుకు ఏ విషయాల మధ్యలో తెలియదు కానీ వాళ్ళు రెండు విషయాల మధ్య బాగా జగులవుతున్నారు. గో ఇక్కడ మీరున్న సంగతి చూస్తలేరు. వాళ్ళకి ఎవరో థర్డ్ పర్సన్ ఒకవేళ మిమ్మల్ని కాదని వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళు చేసిన మోసాన్ని ఒకటే పదే పదే గుర్తుకు చేసుకొని ఇలా బాధపడుతున్నారు. ఈ సిచ్యువేషన్లో బాధపడుతున్నారు. ఎంత బాధపడుతున్నారంటే, వెనుక మీరు ఒకరు ఉన్నారు, మిమ్మల్ని పలకరిస్తే సొల్యూషన్ దొరుకుతుంది అనేటువంటి ఆలోచన కూడా చేయట్లేదు వాళ్ళు. ఇక చూడండి, మీకు కప్ ఆఫర్, మీరు ఇక్కడ ఉన్నది తెలుసుకోకుండా అక్కడ వెళ్ళినందుకు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి ఒక కప్ ఆఫర్ తీసుకొని రావాలని అని చెప్పేసి అనుకుంటున్నారు అక్కడ వేరే దగ్గర నుంచి. ఇది ఇగో ఒక రాణి రాజు లాంటి కేరింగ్ నర్సరింగ్ పర్సన్ మీరు, ఒక తల్లి తండ్రి లాంటి ప్రేమ మీ దగ్గర ఉంటేనే డబ్బుకి ఏ లోటు ఉండదు, పేరుకు పరపతికి అసలు అన్ని సమృద్ధిగా ఉన్నటువంటి వ్యక్తులు మీరని చెప్పేసి వాళ్ళు ఎంత మంచిగా ఆలోచిస్తున్నారు అంటే, వాళ్ళు కూడా అంత మంచి వ్యక్తులు కాబట్టి మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారండి. ఇక చూడు, రావాలని చూస్తున్నారు.
మార్గాలు వెతుక్కుంటున్నారు. ఇగో ఇలా ఎలా వెళ్ళిపోయారో అలా రావాలని చూస్తున్నారండి. ఇక చూడండి, అన్ని పాజిటివ్ కార్డ్స్. ఇక చూడండి, సెలబ్రేషన్ మోడ్లో వస్తామని చెప్పి అంటున్నారు. వావ్, దూరంగా ఉంటే వాళ్ళు మీ దగ్గరికి రావాలని మీ ఆలోచనలతోటైతే రోజు వస్తున్నారండి వాళ్ళు. ఇగో ఇట్లా మీ దగ్గర ఉంటే, మీ దగ్గర ఫ్యామిలీ పరంగా ఇట్లా ఉంటే ఎంత బాగుండేదో అన్నట్లు చాలా ఆలోచిస్తున్నారండి. మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. Thank you అండి, thank you so much. మీరు మీ పర్సన్స్ చాలా మంచి వ్యక్తులు ఉన్నట్లున్నారు. ఓకే అండి, ఏంజల్ గైడెన్స్ ఏందో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంది చెప్పండి యూనివర్స్. రీడింగ్ మంచిగా ఇచ్చారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా అనుకోండి, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. యూనివర్స్ని అడుగుతున్నాం కదా, మీరు కూడా అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు నాకు కూడా, నా వీడియోస్ చూసే వాళ్ళకు కూడా పూర్వజన్మ బంధం ఉంది కాబట్టి చూస్తున్నారు. నాకేదో పూర్వజన్మ బంధం ఉంది కాబట్టి నేను ఇట్లా చెప్తున్నా. మనం ఇట్లా కనెక్ట్ అవుతున్నాము <laughs> ఒక రకంగా అనాలనుకుంటే. చాలా thanks అండి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీకు నాకు బంధం ఉంటేనే కదా నా వీడియోస్ మీరు చూసేది, మీకు నేను ఈ విషయాలు చెప్పేది. Thank you, thank you so much అండి, మనం ఈ రకంగా కలిసినందుకు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, మీరు ఇచ్చే సజెషన్ ఏందో చెప్పండి యూనివర్స్. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండాలి అన్నట్లు చెప్తున్నారు ఏంజల్స్ మీకు. ఓకే, ఇంప్రూవింగ్ హెల్త్, ఒకవేళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే సర్చ్ చేసుకోమని చెప్తున్నారు. వెయిట్, వస్తారు మీ దగ్గరికి, వెయిట్ చేయండి. మీరు అనుకున్నటువంటి లైఫ్ని లీడ్ చేయబోతారు. టేక్ యాక్షన్, తప్పకుండా వస్తారు అని చెప్పి చెప్తుంది అండి universe. Ask for help from others, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి మీ పర్సన్స్ను మీరు తప్పకుండా కలవాలంటే అని చెప్పి. 5 కార్డ్స్ తీస్తానండి నేను, ఏంజల్ కార్డ్స్ ఈడ. The situation will improve అండి, if you believe, మీరు నమ్మండి అని చెప్పి చెప్తుందండి యూనివర్స్. చాలా మంచి రీడింగ్ అండి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే మీరు నేను కలుసుకున్నది వచ్చింది కదా ఈరోజు. మన బంధం కూడా పూర్వజన్మలో ఏదో మిగిలిపోయింది కాబట్టి ఇప్పుడు కలుసుకుంటున్నాము. మనందరం కలిసి ఏదో అమ్మవారి గుడి, ఆ స్వాముల వారి గుడి సంకల్పం నెరవేర్చడానికి కలిసినట్టున్నాము. తప్పకుండా మీ హెల్ప్ కూడా కావాలి. మీరు కూడా మీ రిలేషన్కి ఈ వీడియోను పాస్ చేయండి, వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేపియండి. యూట్యూబ్ నుంచి వచ్చే మనీ కూడా మనం అక్కడ టెంపుల్స్ డెవలప్మెంట్కి స్పెండ్ చేద్దాము. Thank you అండి, thank you so much.